గైస్ ఇగో ఇప్పుడు ఇగో ఇది చూపించిన మీకు, ఈ దగ్గర పాలా పిండాలా?
పిండేసేయండి.
అంటే ఇప్పుడు క్లాత్ అన్న ఇది?
అరే హైలైట్ ఉంది అసలు.
చేసుకోవచ్చు అన్నమాట.
యాపిల్స్
యాపిల్స్ కానీ లేదంటే మనం కాఫీ పొడి ఉంటుంది కదా, నన్ను ఎందుకండి
నిన్ను మా పాప వెలిగించింది దీపం, మీ షాప్ మంచిగా అయిపోతుంది. ఇగో ఇట్లా పట్టుకున్నా కదా నేను, కనిపిస్తుంది కదా? ఇగో చూడు, ఇగో ఇగో
కింద పెట్టండి మంచి ఒకటి.
ఈడు నాలంటాడు అన్న.
అవునన్నా, అదే అదే అన్నా, ఇక్కడ ఇల్లు కాలుతా అంటే చూసుకుంటా నిల్చుంటాడు అన్న.
శివలింగం. అట్లా ఎగిరాడు మా వాడు.
ఆహా, బ్రష్గా
I got five hundred dollars in cash in case they don't take M X. She wanted to see me, so now I'm headed to.
చేసుకుంటున్నా.
ఆగు, ఆగు, ఆగు.
అలా లైట్ కూడా వస్తుంది. లవ్ you లే,
లవ్ you. బాగుంది.
భ్రమరాంబకి నచ్చేసాను, ఏ జజ్జనక అంబరమే టచ్చేసాను.
నమస్తే అందరికీ, welcome back to my channel Sravan Diamond Family. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియోస్ లేవు, వస్తుంటాయి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే సికింద్రాబాద్ వెళ్తున్నాము. సికింద్రాబాద్ ఎందుకు వెళ్తున్నాం అంటే మనకు అక్కడ ఒక డిస్కౌంట్ గ్యాలరీ అని ఉంది. అక్కడ చిన్న చిన్న సామాన్లు అన్నీ అక్కడనే దొరుకుతాయి. మీకు ఇన్స్టాగ్రామ్లలో లైఫ్ హ్యాక్స్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా ఏదేదో పెడుతుంటారు చూడు, ఫేస్బుక్లో వీడియోస్ కానీ ఇన్స్టాలో అట్లా వస్తుంటాయి. అక్కడ గ్యాజెట్స్ మంచిగా ఉన్నాయి. సో అక్కడికి వెళ్తున్నాను నేను ఇప్పుడు. మనతో పాటు ఎవరెవరు ఉన్నారంటే ముజ్జు ఉన్నాడు సస్పెండ్ ప్రస్తుతం. ఎరా అబ్బాయి, ఎరా చోడవరమా మీది? ఎరా అబ్బాయి ఇటు అరే ఇప్పుడే ఇప్పుడేట్రా?
చోడవరం అన్న. ఇప్పుడు సికింద్రాబాద్ అన్న.
మీ ఊరు చెప్పలే నేను, చోడవరం అని అంటున్నాను. ఏంటబ్బాయి ముజ్జు బాగున్నావా?
బా బాగున్నా.
ఇద్దరం ఇద్దరం ఒకటే ఉన్నాం.
Same same.
ఇంగో
సార్ నమస్తే.
సార్ నమస్తే.
ఇప్పటికీ ఒక పది వీడియోలలో చెప్పిన, ఆగో ఎప్పుడు చూసినా అంటాడు.
అమ్మో వద్దొద్దు.
ఎప్పుడు చూసినా ఇగో వచ్చే వీడియోలా లిప్స్టిక్ తెచ్చి వీడియో తీసి చూపిస్తా బాబీ అని ఐదు సార్లు చెప్పిండు. లిప్స్టిక్ లేదు, వీడియో లేదు, ఏది లేదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అది ఫ్రెండ్స్ ఇగో లిప్స్టిక్ నా గుండెనే ఇస్తా బాబీకి.
లిప్స్టిక్ కావాలి నాకు, గుండె అస్సలు అద్దు. ఇక గుండె ఇస్తాడట ఆయన గుండె, ఆయన ఆయన గుండె వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దగ్గర ఉంటది, నాకెందుకు?
వానికి ఒక్కొల్ల ఇద్దరా మొత్తం పది మంది ఉంటారు.
ముక్కలు ముక్కలు కట్ చేసి ఇస్తాడు. అయ్యో ఈయన ఒక్క గుండె ఇచ్చిండు వాడు చూపి.
వదినా నేను
అబ్బా వామ్మో
గూగుల్లో మంచోడు అని సెర్చ్ చేస్తే నా ఫోటో వస్తుంది వదినా, అంత మంచోడు నేను.
నువ్వు
నిజమన్నా?
అబ్బా అదిరిపోయావు.
మొహం చూస్తేనే అర్థమైపోద్ది
అంటే ఎవరు
పెద్ద గైస్ ఇక మనమైతే షాపింగ్ అని చెప్పినాం కదా, ఒక డిస్కౌంట్ గ్యాలరీ ఇదే అది. ఇక్కడ మనకు ఇక్కడ ఒక గైడ్ ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక గైడ్ ఉంటాడు కదా మనకి, సో అట్లా మనకు ఒక గైడ్ ఉంటాడు అన్నట్టు. ఈ గైడ్ అస్సలు ఆగాడు. మీకు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా మెంటల్ అయిపోతారు.
సో మా షాప్లో కొంచెం యూనిక్ ఐటమ్ అనమాట ఇది.
ఏంది
ఇది? గిన్నెలు కడిగేటోళ్ళకి సోపు కింద పోతుంటది.
ఏంది చూపి ఎట్లా?
ఇందులో లిక్విడ్ పోయాలి.
లిక్విడ్.
సో లిక్విడ్ పోసినాక జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే లిక్విడ్ పైకి వస్తుంది.
ఓకే, ఇందులో లిక్విడ్ పోసి ఇట్లా అంటే పైకి వస్తుంది.
దీనికి డస్టర్ కనుక్కుంటుంది.
అది కాదు వ్యాను, గిన్నెలు తోమేటోళ్ళకి ఇవ్వాలి. గిన్నెలు ఎవరు తోముతున్నారు ఇక్కడ? ఎవరైనా తోముతున్నారా గిన్నెలు?
నువ్వే తోముతావు.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
అది పరిస్థితి. ఇట్లా నాకే అవసరం వస్తుంది. ఇది పెట్టు ఒకటి. ఇట్లా నీళ్ళ లేగానే పెద్ద తువ్వాలు వస్తుంది చూడు, టవల్ టవల్ అది ఒక్కసారి తేవా మనలోకి చూపిద్దాం. గైస్ ఇది ఏం తెలుసా, ఇది నీళ్ళ లేయంగానే పెద్దగా అయిపోతుంది. ఒకసారి చూపిస్తాం మీకు. నాకు నీళ్ళు లేవా? ఇది దగ్గర ఇది ఇగో ఇగో ఎట్లా పెద్దగా అవుతుంది చూడు, ఎట్లా పెద్దగా అవుతుంది చూడు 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 చూడు. అన్న ఇది తీసేయాలా? ఎంతసేపు ఉంచాలి? ఇంట్లోనే ఉంచాలా? కొద్దిగా ఆగాలా? ఎంతసేపు? అగో అగో మెల్లగా చూడు, పెద్దగా ఇప్పుకుంటుంది చూడు. అయ్యో తీయాలా? చాలా పిండాలా? అరే ఇదేమైటమనా? ఇక చూడండి. అరే ఇది హైలైట్ ఉంది అసలు.
నిన్నటి దాకా అరవింతలు అంటే మరి ఏదేనంటూ తెగ ఫిక్సింగ్.
రా శ్రీధర్ రా. సో ఇన్స్టెంట్గా సన్మానం చేయాలంటే మీరు ఇట్లాంటివి కొనుక్కోండి. ఇప్పుడు ఎండబెట్టినాక మనం వాడుకోవచ్చు. సో ఇది మనకు స్టార్ ఐటమ్ అన్నట్టు ఇది. గైస్ మీరు చూసినారు కదా, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఆహా,
ఇది ఇంట్లో డస్ట్ మాత్రమే కదా, కావాలంటే ఇట్లా మేకప్ కూడా చేయవచ్చు.
ఇది ఇదేందన్నా ఇది?
మిక్సర్.
అరే ఇది మిక్సా?
అది మిక్సర్ అన్న.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మిక్సా ఇది?
ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేసుకోవచ్చు అన్నమాట.
యాపిల్స్
యాపిల్స్ కానీ లేదంటే మనం కాఫీ పొడి ఉంటుంది కదా, నన్ను ఎందుకండి కాఫీ పొడి ఉంటుంది కదా, కాఫీ పొడిని
నిన్ను గైస్ ఇగో ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు మనోని పట్టుకోండి.
బిజ్జు మనం పేరు.
జర్రా అమ్మాయిలు హాయ్ అంటే చాలు వంద రూపాయలు కూడా పది రూపాయలకి ఇచ్చేస్తాడు. ఏం మనిషిని ఉన్నావు నువ్వు అసలు? బ్రో ఇలా పెయింట్ వస్తుందా
బ్యూటేన్ గ్యాస్ అది, బ్యూటేన్ గ్యాస్ అన్నమాట.
గ్యాస్ అదే
అంటే?
అదేంటంటే దానికి యూజ్ చేసుకోవచ్చు.
వంట వంట చేసుకోవడానికి స్టవ్ ఉంటుంది కదా,
అదే
ట్రావెలింగ్లో కొందరు వెళ్తారు కదా, ట్రావెలింగ్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
ట్రావెలింగ్ గ్యాస్.
ఈ టైప్ ఉంటుంది,
సో ఇప్పుడు మనం రాజస్థాన్ పోదాం అనుకున్నాం కదా, సో మధ్యలో ఏం దొరకకపోతే రెండు మ్యాగీ పొట్లాలు తీసుకొని ఒక గిన్నె తీసుకొని ఇది వేసుకొని పోతే కథం.
దీనికి అటాచ్ కాదు.
అచ్చా అచ్చా,
మ్యాగీ కాదు, ఒక అర్ధ కిలో చికెన్ కూడా అవుతుంది.
అదే
అవునా?
ట్రావెలర్స్ అయ్యే పట్టుకెళ్తారన్న.
సో గైస్ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి మెయిన్గా ఇగో ఇగో ఇదొకటి ఇదొకటి ఉంటే చాలు పొయ్యి వచ్చేస్తుంది స్పాట్లో.
లెగ్స్
మీకు ధనా ధన ఏది పడుతుంది, అన్నం చికెన్ కూర ఏదైనా వండుకోవచ్చు.
ఫిక్స్డ్, ఇది క్యాప్ తీసి ఫిక్స్ చేస్తే అంతే.
ప్యాక్ చేసి ఇక్కడ స్టిక్ చేసుకో.
బాగుంది బ్రో. ఎంత ఇది?
ఫోర్ ఎయిటీ బ్రో ఇది.
ఫోర్ ఎయిటీయా?
ఇది ఒక్కటి మాత్రమే.
గ్యాస్ ఇది నింపుకోవచ్చా?
నింపుకోరాదండి, అది బయట ఎక్కడైనా దొరుకుతుంది, వన్ టైం యూజబుల్, బట్ ఎక్కడైనా దొరుకుతుంది అన్నట్టు.
One time usable.
ఇది
సో గైస్ ఇదైతే హైలైట్ ఐటమ్ ఉంది ఇది.
ఏ మస్తు వస్తుంది గాలి, కరెంటు పోయినప్పుడు మంచిగా యూజ్ అవుతుంది, తీసుకోండి. ఎంత
ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీసే కానీ మస్తు వస్తుంది గాలి అసలు. ఇక మా పాపకి ఎంటికలు లేవు కాబట్టి ఎంటికలు ఎగిరిపోతలేవు.
దూరం పెట్టినా కూడా.
చూడండి నా ఎంటికలు ఎగిరిపోతున్నాయా, మస్తు వస్తుంది గాలి, ఫిఫ్టీ రూపీసే.
గైస్ ఇగో ఏదో ఒకటి ఉంటుంది అనుకుంటే వచ్చి ఇది పట్టుకుంది ఈ బొమ్మ.
మరి మనకు డాల్స్ అంటేనే ఇష్టం ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ కింద ఆన్ చేయాలి, నేను చూపిస్తా.
ఇప్పుడు ఇది ఏం చేస్తుంది?
ఇట్లా కింద ఆన్ చేసి కింద పెట్టాలి.
ఇదేంది ఇది?
ఇది వాటర్ దియా అండి, పంచముఖి వాటర్ దియా అన్నట్టు.
ఆహా, మంట ఆయిల్ లేకుండా వస్తుందా?
సో ఇది ఎట్లా అంటే ఆయిల్ అవసరం లేదు.
అవునా? అరే హైలైట్ ఉంది గైస్. ఇప్పుడు వినాయక చవితి ఇలా అవన్నీ వస్తున్నాయి కదా, మీ అందరికీ చాలా దీపాలు హెల్ప్ అవుతాయి.
దీపావళి
అంటే ఆయిల్ ఫైర్ అట్లాంటిది లేకుండా ఈజీగా అయిపోతుంది. ఒకసారి వాటర్ది
త్రీ బ్యాటరీస్ వస్తాయి చూడండి.
చూడండి, వాటర్ ఇవి,
బ్యాటరీసా?
సెల్స్ వేసుకోవచ్చు.
అండ్ మధ్యలో లైట్స్ కూడా ఉన్నాయి.
ఇగో మంచిగా ఉంది. ఇగో మూడు సెల్లులు వేసుకోవచ్చు. ఎన్ని రోజులు అయినా ఇగో మన ఫంక్షన్ అయిపోయేదాకా ఇట్లనే ఉంటుంది.
అన్న ఇది టెన్ ఫీట్ రాడ్, టెన్ ఫీట్ రాడ్.
ఏంది కొట్టొచ్చా?
కొట్టుడు కాదన్న, ఇంట్లో ఆల్రెడీ బుజ్జులుపుకున్నా.
ఓ ఓకే, ఇది బూజు దులుపుకునేది అది. ఓకే, టెన్ ఫీటా?
టెన్ ఫీట్ వరకు అవుతుంది.
ఏ
టెన్ ఫీట్ అన్న.
అరే నిజం చెప్పాను, నా పక్క ఇంట్లో అలీలను ముట్టుకొని తయారు చేసింది అనుకుంటే ఇది, ముట్టుకొని తయారు చేసింది అనుకుంటే ఇది.
ఇంకా ఇది స్విచ్ ఎట్లా అంటే అట్లా వంగుతుంది.
అరే ఇదే
ర్యాకులు కూడా.
ఇంట్లో పని నేనే చేస్తాను, మా వైఫ్ చేయదు.
ఓకే.
సో ఇది మనకి పనికి వస్తుంది, ఏం చేద్దాం. ఇక్కడ ఇంకొక Item ఉంది, ఈ అమ్మాయి వేరే లెవెల్ ఉంది. ఇగో ఇట్లా పట్టుకున్నా కదా నేను, కనిపిస్తుంది కదా, ఇగో చూడు, ఇగో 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 గైస్, ఇగో ఇది సింగిల్.
కింద పెట్టండి, మంచి ఒకటి పవర్ వస్తుంది.
ఇందాక మీరు ఫుల్ చూసిర్రు కదా, ఇవి సింగిల్.
ఇది వాటర్ వేస్తే వెలిగే శివలింగము.
అరే ఏం తయారు చేస్తున్నా మీరు?
ఏ ఇది చూసిండ్రా ఎంత స్వీట్ ఉందో. చెడు వినో, చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు. ఆ చెడు మాట్లాడొద్దు,
ఆహా, వీడు వీడెవడే వీడు వీడు చెడు చూడొద్దు, చెడు
ఇదే
వినొద్దు, మాట్లాడొద్దు.
వినొద్దు, చెడు మాట్లాడొద్దు, ఏం చేసినా ఏం కాదు.
కాదు, ఏం ఏం జరుగుతున్నా చూస్తూ ఉండాలా.
ఆహా అదే.
అంటే ఈడు ఈడు నాలంటాడు అన్న, అమాయకుడు
అవునన్నా, అదే అదే అన్నా, ఇక్కడ ఇల్లు కాలుతా అంటే చూసుకుంటా నిల్చుంటాడు అన్న. ఇది ఓన్లీ థర్టీ రూపీస్ అంట. ఇవి ఈ హండ్రెడ్కి సిక్స్ పీసెస్.
అరే క్రేజీ ఉంది గైస్, ఇగో చూడు రే క్రేజీ ఉంది. ఇగో వాటర్ వేస్తే వెలుగుతుంది
శివలింగం.
ఆటోమేటిక్. ఇది ఆన్ చేసుకోవచ్చు అన్నా. ఇది ఎట్లానా?
ఇది ఏంటిది బాబాయ్?
ఓకే పవర్ ఆన్ చేయాలి. బాబ్రే ఇగో ఇంత లైట్ వస్తుంది మనకి
ఇంకో పెద్ద ఫ్లాష్ వస్తుంది.
ఆ లైట్
మంచిగా. ఈ ఫ్లాష్ పెట్టేసుకొని మనం రిపేర్ గిపేర్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు.
ఇక్కడ అతక పెట్టుకుంటే ఇక్కడ అతక పెట్టుకోవచ్చు సింపుల్ ఎక్కడ.
అరే ఏం చేస్తురానా మీరు?
కాదు
తర్వాత ఫ్లాష్ వస్తుంది, డబల్ ఫ్లాష్ డిస్కో లైట్ లాగా.
అరే ఇది పెట్టుకొని ఎగరొచ్చు.
మళ్ళా
బాబాయ్, ఇది ఇది
ఇది వచ్చేసి కిచెన్కి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బాటిల్ ఓపెనర్.
ఓపెనర్
ఇది పనికొచ్చే చెప్పిన. ఓకే మనిషికి బాగా యూజ్ అవుతుంది.
మనీష్ అన్నకు బాగా యూజ్ అవుతుంది అది
సో నేను గైస్ నేను బాటిల్ ఓపెనర్ మనిషికి గిఫ్ట్ ఇస్తున్నా. ఒకసారి చూపి మనిషిని. ఇగో మనీష్
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని? ఏ సైడ్ ఏమిటి?
నాగార్జున. ఏం బాబు చెప్పండి.
ఒక ఫైవ్ డాలర్స్
ఫైవ్ డాలర్స్ ఒక్క నిమిషం. ఇగో ఆహా
వన్ డాలర్
బాబాయ్.
ఇంకా nine hundred and ninety five dollars తీసుకొని రా, థౌజండ్ డాలర్స్ అది.
అటు ఏ అటు
పో పో తొందర. రాజోంకే రాజా జుము జంగు.
ఫ్లోరు వీక్ ప్లస్ వాటర్ గుంజగలను.
ఏదో రియల్ డబ్బా అనుకున్నారు, అట్లా ఎగిరేయడం
ఆహా ఓకే.
అట్లానా?
ఒకడు.
ఆహా
I got five hundred dollars in cash in case they don't take Amex. She wanted to see me Sinatra.
చూసిరా గైస్, ఇగో గైస్ మసాజ్ అవుతున్నా చేసుకుంటున్నా.
ఆగా ఆగా
నెత్తి మీద పెడతారా గైస్. ఇది నేను మా పాపాయికి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఒకసారి బా గిఫ్ట్ ఇద్దాం, ఓకేనా? గిఫ్ట్
ఏంటి
ఇంకా వడగాల.
గల్లగురిగా.
నీకు ఒకటి ఇస్తా,
సరే చూపి తొందరగా.
Love you.
Wow nice, బాగుంది.
అలా లైట్ కూడా వస్తుంది. లవ్ యూలే.
లవ్ you, బాగుంది.
అవునా?
ఇది కొత్తగా వచ్చింది. ఏ స్టీల్ డిషెస్ కానీ అవి క్లీన్ చేసుకోవడానికి స్క్రబ్బర్స్కి బదులు ఇది, అంటే నీట్గా మనకి తగ్గట్టు ఇట్లా, అంటే చేతికి తగ్గట్టు ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు.
అది నేను తీసుకోవాలి స్క్రబ్బర్లు అవన్నీ.
ఇటు
అదే నీకే కొంటానా
ఏదో
ఇటు మామ
మరి.
మొత్తం గిన్నెలు తోమి మొత్తం ఇంట్లో పెట్టినట్టే.
మామ చూడు.
సో ఇది ఇంకోటి అనమాట, మనకు యూజబుల్ ఫ్రూట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఇంకొకటి.
సో గైస్ ఇగో ఇక్కడ చాలా ఐటమ్లు ఉన్నాయి, చెప్పాలంటే అసలు చాలా చాలా ఉన్నాయి. అండ్ మొన్న మనం ఇది ఇది ఒకటి కార్ది వాచ్ గన్ ఒకటి చెప్పినాం కదా, చాలామంది వచ్చి కొనుక్కోవేరంట, మన భయ వాళ్ళు చెప్పారు.
ఏంటంటే మనకి చేస్తారు కదా చేసుకొని చేసుకునేది
Thank you so much. And మీరు అందరు రండి, ఇట్లాంటి ఐటమ్లు చాలా ఉన్నాయి. అంటే లైఫ్ హ్యాక్స్ అంటారు కదా, అట్లాంటి అట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ చాలా ఉన్నాయి మీ దగ్గర.
గ్యాడ్జెట్స్.
అండ్ ఇగో ఇది వచ్చేసి కెమెరా కాదు, స్పీకర్ ఇది. సో ఇట్లాంటివి అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి
ఓ మంత్ర, ఒక్కో వారానికి ఒక్కో పాట, ఒక్కో వారం వస్తూనే ఉంటుంది.
ఇదేంది,
ఇట్లా ఫోర్స్. ఇది నాలుగు బుక్లు వస్తాయి ప్రాక్టీస్ మనకి బైక్లో ప్రాక్టీస్.
సారీ సారీ పేసా.
దీంట్లో ఆల్రెడీ మనము
మీకు అడ్రస్ అయితే తెలుసు కదా. అండ్ మన సికింద్రాబాద్ ఈస్ట్ మెట్రో స్టేషన్, ఇక్కడికి వచ్చేసి C double one seven two pillar number.
ఇక అక్క ఎగ్ కట్టర్,
మీరు ఇక్కడికి వచ్చినారంటే మీరు చాలా ఐటమ్ ఉంది, వెళ్ళి కొనుక్కరండి.
ఎగ్ కట్టర్, ఎగ్ కట్టర్.
నేనైతే చాలా ఐటమ్స్ తీసుకున్నా. అవన్నీ నాకు ఏమంటారంటే తొందరగా చేసే పని ఇస్తా. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి.